హాయ్ అండి, ఈరోజు వీడియోలో మట్టి పాత్రలో చేపల పులుసు చాలా రుచిగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇది మనకి రైస్లోకి అలానే చపాతీలో కూడా చాలా బాగుంటుంది. దీనికోసం మనం ముందుగా మట్టి పాత్రను తీసుకుందాం. ముందుగా మనం స్టవ్ ఆన్ చేసుకుందామండి. ఇప్పుడు వన్ కప్ వరకు ఆయిల్ని తీసుకుందాం. హండ్రెడ్ ఎంఎల్ ఆయిల్ హీట్ అయ్యాక వన్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకుందాం. అలానే ఇప్పుడు జీలకర్ర హాఫ్ టీ స్పూన్ వేసుకుందాం. అలానే మెంతులు కొంచెం వేసుకుంటే సరిపోతుంది, టేస్ట్ కోసం. టేస్ట్ చాలా బాగుంటుందండి మనం మెంతులు అనేది వేసుకోవడం వల్ల. అలానే కరివేపాకు వేసుకుందాం. పచ్చిమిర్చి పచ్చిమిర్చి కొద్దిగా వేసుకుందాం. అల్లం అండి, ఇది తరిగిన అల్లం వేస్తున్నాను నేను. ఇలా అల్లం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుందామండి. ఇప్పుడు మనం చిన్న ఉల్లిపాయలను తీసుకుందాం. చిన్న ఉల్లిపాయలు అనేది బాగా చిన్నవి అయితే ఒక ట్వంటీ ఫైవ్ థర్టీ వరకు సరిపోతాయండి. ఇవి మనకి కర్రీకి చాలా రుచిగా ఉంటాయి. ఇవి మనకి పొట్టు తీయడం, కట్ చేయడానికి కొంచెం టైం పట్టిద్దండి, అందుకే మనం ఎక్కువగా యూజ్ చేయము. పెద్ద ఉల్లిపాయలనే ఎక్కువగా వాడుతుంటాం. కానీ చిన్న ఉల్లిపాయలు అనేది కర్రీకి మనకు చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు మనం టమాటో పేస్ట్ని యాడ్ చేసుకుందాం. నేను మూడు టమాటాలని తీసుకున్నానండి. మీడియం సైజు త్రీ టమాటోస్ని తీసుకుని పేస్ట్ చేసుకుందాం. ఒకసారి ఇలా బాగా కలుపుకుందామండి. ఇలా కలిపాక ఇప్పుడు మనం ఇందులోకి కారం అనేది యాడ్ చేసుకుందాం. రెండు టేబుల్ స్పూన్ల కారం యాడ్ చేస్తున్నానండి. అలానే ఇప్పుడు ధనియా పౌడర్, ధనియా పొడి రెండు టేబుల్ స్పూన్లు వేసుకుందాం. అలానే కొద్దిగా పసుపుని యాడ్ చేసుకుందాం. ఒకసారి కలుపుకుందామండి. ఇలా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి మనం చింతపండు పులుసుని యాడ్ చేసుకుందామండి. దీనికోసం ముందుగా మనం చింతపండుని నానబెట్టి ఉంచుకోవాలి. ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వరకు నానబెట్టుకుని ఉంచుకోవాలి. చూసారు కదండి, ఇది చింతపండు మనకి చిక్కగా పిసికిన గుజ్జు అన్నమాట. ఇప్పుడు మనం దీనిలోకి కల్లు ఉప్పు అనేది యాడ్ చేసుకుందామండి. రుచికి సరిపడా కల్లు ఉప్పును వేసుకుందాం. ఇలా మనం కలుపుకుందామండి. ఇలా కలపడం వల్ల కల్లు ఉప్పు అనేది కరుగుతుంది. ఇప్పుడు మనం ఇందులోకి వాటర్ని యాడ్ చేసుకుందామండి. నేను గ్రేవీ కోసం వన్ కప్పు వరకు వాటర్ని అయితే యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు మనం ఇలా ఒకసారి కలుపుకుందాం. ఇలా ఒకసారి కలుపుకున్నాం కదా, ఇప్పుడు మనం కొంచెం సేపు మూత పెట్టుకుని ఉడికించుకుందాం. ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి.
చూసారు కదా పులుసు అనేది ఎలా తెరలకాగుతుందో. ఇప్పుడు మనం ఇందులోకి శుభ్రంగా కడిగిన ఉప్పు పసుపు వేసి కడిగిన చేప ముక్కల్ని యాడ్ చేసుకుందామండి. ఇలా చేప ముక్కల్ని వేసుకోవాలి. ఇలా ముక్కలన్నీ పులుసులోకి మునిగేటట్టు చూసుకోవాలండి. ఇప్పుడు మనం గరిటెతో ఒకసారి ఇలా కలుపుకుందాం. ఇలా ఒకసారి కలుపుకుని ఇప్పుడు మనం మంటను లో ఫ్లేమ్లో ఉంచి మూత పెట్టుకుని పది నుంచి పదిహేను నిమిషాలు ఉడికించుకుందామండి. మూత తీద్దాం. ఇలా చేప పులుసు అనేది మనకి కొంచెం చిక్కగా అవుతుందండి. చేప ముక్కలు అనేది కొంచెం రంగు కూడా మారుతుంది ఉడికిన తర్వాత. ఇలా మనం చేప ముక్క ఉడికిందో లేదో చూద్దాం. చేప ముక్క అనేది ఉడికిందండి. మనం దీనిని గరిటెతో బాగా కలపకూడదండి, ముక్క అనేది బాగా విరిగిపోతుంది. ఇప్పుడు మనం తరిగిన కొత్తిమీరని యాడ్ చేసుకుందాం. మట్టి పాత్రలో చేపల పులుసు అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకుందాం. చూసారు కదండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.